కాపాడుకుందాం చేనేత కళల్ని.
కాపాడుకుందాం. ఫస్ట్ మీరు, తర్వాత మీరు. మళ్ళీ వర్షం. సార్, దగ్గర నుండి మాట్లాడండి, బ్యానర్ దగ్గర నుండి.
అదేవిధంగా చేనేత కార్మికులు, అదేవిధంగా మిగతా సామాజిక వర్గాల ప్రముఖులందరూ కలిసి చేనేత జాతీయ దినోత్సవం మనం ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మానవాళికి ఒక వస్త్ర నాగరికతను నేర్పించింది చేనేత నాగరికత. మనిషి నాగరికతలో ఒక భాగం, అంతర్భాగం ఈ చేనేత నాగరికత. నిజంగా ఇది ఈ సంవత్సరం ఆగస్టు 7వ తారీఖున మరి విదేశీ వస్తువులను బహిష్కరించి స్వదేశీ వస్తువులు మాత్రమే మనం ప్రోత్సహించి, ఆ ఉత్పత్తులను ప్రోత్సహించి భారతీయ జాతీయతను కాపాడుకునే క్రమం లోపల ఇది వెలుగులోనికి వచ్చింది. ఆ తర్వాత మన భారత ప్రభుత్వము 2015వ సంవత్సరం లోపల ఆగస్టు 7వ తారీఖున చేనేత కార్మికుల కష్టాలను, వాళ్ళ వ్యవస్థలు, ఆ వ్యవస్థను మరి ఒక ప్రత్యేకంగా ఒక రోజును మనం కేటాయించాలి. వాళ్ళ యొక్క కష్టాలను, సుఖాలను, వాళ్ళ యొక్క నష్టాలను అన్నింటినీ కూడా మనం చర్చించుకోవాలి. చర్చించుకుంటేనే మనం చేనేత రంగానికి ఏ విధంగా మనం భారత ప్రభుత్వం తరఫున మనం వాళ్ళకి సహాయం చేయవచ్చు అనే ఒక ఉద్దేశంతో మరి ఆ రోజు ఆగస్టు 7వ తారీఖు 2015 సంవత్సరం లోపల జాతీయ చేనేత దినోత్సవంగా ప్రకటించడం జరిగింది. నిజంగా ఈ చేనేత రంగాన్ని ఒక కార్మిక పనివిధానంలో దృష్ట్యా మాత్రమే మనం చూడాలి. కళలు, సంస్కృతి పరంగా చూస్తూనే మనం ఇక్కడ ఒక ఉపాధి రంగంగా చూస్తేనే మనం, అంటే వాళ్ళకు ఒక పక్కా పౌరులు వచ్చినాయి. 1985వ చట్టం ప్రకారంగా కొన్ని వస్త్రాలు చేనేత రంగమే చేయాలి, తర్వాత కొన్నింటిని పవర్లూమ్ చేయాలనేది ఆ చట్టం చెబుతుంది. కానీ ఆ చట్టం అనేది ఇప్పుడు కొంచెం బలహీనంగా ఉన్నది. మరి ఆ చట్టాన్ని బలంగా అమలు చేయాలి అంటే పవర్లూమ్ మాత్రమే బలంగా మారే అవకాశం ఉంటుంది.
ఇవాళ ఈ చేనేత రంగాన్ని ప్రోత్సహించడానికి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కట్టుబడి ఉన్నది. ఆ విధంగా భారత ప్రభుత్వం కూడా మరి కట్టుబడి ఉండి చేనేత రంగానికి కార్మికులకు మరి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా చేనేత వస్త్రాలపైన ఉన్న GST తగ్గించాలని ఈ సందర్భంగా ఈ సమావేశం డిమాండ్ చేస్తున్నది. ద్వారా ఈ సమావేశానికి నన్ను పిలిచినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
అందించి మానవాళి మనుగడకు ఎంతో తోడ్పాటును అందిస్తున్నటువంటి చేనేత కార్మికులు, అద్భుత కళాకారులు ఆ ప్రపంచ ఈ దినోత్సవం సందర్భంగా చేనేత కార్మిక లోకానికి గీతా కార్మిక వర్గం పక్షాన హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు, అభినందనల్ని తెలియజేస్తూ, ఇవాళ చేనేత రంగం సంక్షోభంలో ఉన్నది. ఆ సంక్షోభం నుంచి బయటపడేసి వారికి అన్ని రకాలుగా పరిపుష్టిని అందించాల్సినటువంటి బాధ్యత ఈ నూతన ప్రభుత్వం పైన ఉందని చెప్పి నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారికి ఈ సందర్భంగా నేను పెట్టెలో పట్టేటువంటి అద్భుత వస్త్రాన్ని నేసి ప్రపంచానికి అందించినటువంటి గొప్ప కళాకారులు చేనేత కార్మికులు. కాబట్టి ఈ వృత్తిని రక్షించుకోవాలి, ఆ వృత్తిదారులకు మనుగడ కల్పించాలి, వారికి భవిష్యత్తును అందించాలి.
జాతీయ దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మున్సిపల్ చైర్పర్సన్ ఆకుల లలిత గారు, మహిళా సోదరిమణులు, సోదరులందరికీ, ప్రెస్ మీడియాకు అందరికీ నమస్సుమాంజలి తెలియజేస్తూ, చేనేత కార్మికులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీళ్ళకు ఒక ప్రత్యేక ప్యాకేజీని ఇచ్చి మరి కార్మికులను ఈ సందర్భంగా ఆదుకోవాలని, మరి గత ప్రభుత్వాలు కూడా మరి పవర్ లూమ్ కానీ చేనేత కార్మిక మరి కార్మికులు రోజు రోజుకు మరి అడుగంటి పోతున్నారు. ఆకలి ఆత్మహత్యలు కూడా మరి గతంలో ఎన్నో చూసినాం. ఇప్పుడు కూడా అట్లా ప్రత్యేక శ్రద్ధ చూపి ప్రత్యేక ప్యాకేజీని ఇప్పించి మన హుస్నాబాద్లో కూడా మరి ఈ పవర్ లూమ్స్ అంటే చేనేత కార్మికులకు కూడా ఉన్నది. సిరిసిల్ల వంటి గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భం కూడా ప్రత్యేక ప్యాకేజ్ ఇచ్చి డెవలప్మెంట్ చేసి ప్రత్యేకంగా నిధులు మంజూరు చేసి వీరిని ఆదుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
ద్వారా చేనేత రంగం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క నిర్లక్ష్యానికి గురవుతున్నది. దాని మీద GST విధించడం ద్వారా లేదా సహకరించకపోవడం, నూలు ధరలు పెంచడం, చేనేత కార్మికులకు కూలీ రేట్లు పెంచకపోవడం వల్ల ఆ రంగాన్ని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఆ వృత్తి నుండి మానుకొని వేరే కూలి పని చేసుకుని బతుకుతారు. ఇతరత్ర సౌకర్యాలు కల్పించడం ద్వారా మరి చేనేత రంగాన్ని ఆదుకోవాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తాం. ముఖ్యంగా స్వాతంత్ర పోరాట కాలం లోపల చేనేత రంగానికి సంబంధించి అప్పుడు స్వదేశీ పరిశ్రమలను ప్రోత్సహించే నెపంతోనే స్వదేశీ విధానాన్ని కాపాడుకునే ప్రయత్నం లోపల విదేశీ వస్త్రాలను బహిష్కరించడం, విదేశీ వస్తువులను బహిష్కరించడం. ఆ సందర్భంలో గాంధీ నాయకత్వం లోపల స్వదేశీ ఉద్యమం, గాంధీ ఉద్యమం, చరకా ఉద్యమం, ఖాదీ ఉద్యమం కొనసాగినాయి. అక్కడి నుండి ఈ చేనేతను ఆదుకోవాలనేటువంటి ప్రయత్నం కొనసాగింది. దాని పర్యవసానంగా మరి మనకు 2015 ఇప్పుడు ఇది 10వ దినోత్సవం. మరి సందర్భంగా దాన్ని కొనసాగించాలని, మన హక్కుల కోసం పోరాటం చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నా.
పూర్వక నమస్కారాలు. మరి ఈ కార్యక్రమం జయకరంగా జరిపించుకోవడానికి మీరందరూ సహకరించినందుకే మీకు కృతజ్ఞత తెలుపుతున్నాను. మరి ఈరోజు నూలు మన పత్తి అనే రైతు నుంచి పండించిన పత్తి నుంచి ఒక దారాన్ని తీసి దాని నుంచి ఒక వస్త్రాన్ని నేసి దాన్ని జనానికి అందించేటువంటి కార్యక్రమం ఇది.
అంతు ఏది చైర్లు టెంట్ వాళ్ళే తెచ్చుకుంటారు కదా, మన వాళ్ళే తెచ్చుకోమని మనం పోనీ.
మరి ఆగస్టు 7, 2015లో ఇది స్టార్ట్ అయినది, ఈ కార్యక్రమం స్టార్ట్ అయినది.
హలో అన్న, టెంట్ ఈయన దగ్గర ఉన్నది కదా అన్న, మనం వేరే టెంట్ మనం సీలింగ్ వేపిస్తా ఉన్నాం అప్పుడు హల్దీ రోజు.
దీన్ని అధికారికంగా ప్రభుత్వం నిర్వహిస్తున్నది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ప్రముఖులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం చేస్తున్నాము.
చైర్లను టెంట్ తెప్పియాలి బయట
మరి ఈ కార్యక్రమం జయకరంగా జరిగిస్తున్నందుకై మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
పడుతుంది. మనం అప్పుడు సీలింగ్ దేనికి వేద్దామంటే హల్దీకి వేద్దామని చెప్పినాం.
మరి ఈరోజు నేతన్నలకు ఉన్నటువంటి ఇబ్బంది ఏంది అంటే, ఇంకా కూడు లేకున్నా కూడా, మనకు తిండి లేకున్నా 2-3 రోజులు కానీ వారం రోజులు కానీ ఉండి బ్రతకగలుగుతాం.
మెల్లగా
మరి పడుకోవడానికి మనకు పైన కప్పు లేకున్నా కూడా అరువుల విన్నో, లేకపోతే రోడ్డు విన్నో, లేకపోతే వేరే చెట్ల కిందనో పడుకోవడానికి కొన్ని రోజులు బ్రతకగలుగుతాం. కానీ బట్ట లేకుండా ఒక గంట కూడా మనం ఉండలేము. అటువంటి బట్టను తయారు చేసేటువంటి రైతన్నుల పరిస్థితి కూలీల పరిస్థితి ఈరోజు ఏ విధంగా తయారైంది అంటే, వాళ్ళు ఉరి తాళతో ఇప్పుడు ఏ వస్త్రం అయినా ముడి సరుకులు అందించి జిఎస్టీని తొలగించి సవినయంగా ఆదుకోవాలని కోరుతున్నా. మరి ఎందుకంటే ఇప్పుడు ఏ కూలి వాళ్ళైనా కూడా సాధ్యమైనంత వరకు కులవృత్తులు చేసే వరకు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూలి చేస్తే 1000 రూపాయలు, 500, 800, 900, 1500 పడుతున్నాయి. మరి అదే పద్మశాలి భార్య భర్తలు ఇద్దరు కలిసి కూడా కూలి చేస్తే 200, 300 కూడా వాళ్ళకి పడతలేవు. వాళ్ళ పరిస్థితి అధ్వానంగా ఉంది. దీన్ని ఆదుకోవలసిన అవసరము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది. ముడి సరుకులు అందించాలి, జిఎస్టీ తొలగించాలి. వాళ్ళకు కార్మికులకు ఏంటంటే ఈ పింఛనం అనేది సరిపోదు. వాళ్ళకి ఏమంటే ఈ 200 రూపాయల పింఛన్ అనేది ఎట్టి పరిస్థితులు సరిపోదు. వాళ్ళకి ఇవ్వవలసింది ఈ వాస్తవికంగా వాళ్ళకు ఈ దళిత బంధు లేకపోతే రైతు బంధు ఏ విధంగా అయితే, అది కాకుండా అది బీసీ బంధు ఏ విధంగా అయితే అమలు చేసిండ్రో అదే విధంగా పద్మశాలులకు ఇటువంటి బంధులు తయారు చేసి వాళ్ళకు నెలకు కనీసానికి సరిపడేటువంటి అవకాశం కల్పించాలని ఆ డబ్బులతోని వాళ్ళు వినియోగించుకొని అటువంటి పరిస్థితి కావాలని కోరుకుంటున్నాం. ఈ ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించి ఖచ్చితంగా ఈ కూలీల యొక్క ఏదేంటి అంటే చేనేత కూలీల యొక్క అవసరతలు, పద్మశాలుల యొక్క అవసరతలు తీర్చాలని సవినయంగా మనవి చేస్తున్నాను.
10వ చేనేత కార్మికుల దినోత్సవం జరుపుకుంటున్నటువంటి హుస్నాబాద్ కేంద్రంలో మన అంబేద్కర్ చౌరస్తాలో ఉన్నాం. పెద్దలు కొండా లక్ష్మణ్ బాపూజీ జీవితాంతం తెలంగాణ కోసం త్యాగం చేసినటువంటి గొప్ప నాయకుడు, మంత్రి పదవి కూడా రాజీనామా చేసిండు. వారు కూడా పద్మశాలి సేవా సంఘంలో జన్మించినటువంటి గొప్ప నాయకుడు. వారికి కూడా ఒక స్ఫూర్తి సందర్భంగా వ్యక్తం చేస్తూ కార్యక్రమంలో ఉన్న మహిళా సోదరిమణులు, చేనేత కార్మికుల సంఘానికి సంబంధించిన సోదరులు అందరికీ ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా, అన్ని పార్టీల నాయకులకు మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేస్తూ, భారతదేశంలో స్వాతంత్ర ఉద్యమంలో కూడా చేనేత రంగం చాలా పనిచేసి 60 సంవత్సరాలు జరిగినటువంటి భారత జాతీయ ఉద్యమంలో ఖాదీ బట్టను మహాత్మా గాంధీ చరకాతోని ముందుకు తీసుకొచ్చి, ఇది కూడా ఒక వ్యవసాయానికి సంబంధించింది, పత్తితోని దారం తయారవుతుంది, ఇది వ్యవసాయంలో ఒక భాగం. మహాత్మా గాంధీ అంత పెద్ద ఉద్యమం చేసి ప్రపంచాన్నే గడగడలాడించిన బ్రిటిష్ మరి అటువంటి స్వాతంత్రం తీసుకొచ్చిన ఈ చేనేత రంగాన్ని ఎవరి దగ్గర ఆయన మాట్లాడినట్టు ఇది ఎంతో ఇబ్బందుల పాలవుతుంది, ఎన్నో రకాల ఆటుపోట్లకు గురవుతుంది. జిఎస్టీకి ఇట్లాంటి వాటికి కూడా ఇబ్బంది అయ్యి ఒక్కరోజు పుట్టకూటి కోసం చేనేత కార్మికులు ఇలా ఇబ్బందుల పాలయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. ఈ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం దేశంలో 2 సార్లు వచ్చింది అధికారం, మూడోసారి కూడా వచ్చి 2-3 నెలలు అవుతుంది. ఇక్కడ బీజేపీ వాదులు ఉండొచ్చు, నేను మాట్లాడేది కొద్దిగా అర్థం చేసుకొని ఆలోచించు.
ఎందుకంటే 3 వ్యవసాయ చట్టాలు తీసుకొచ్చి, నల్ల చట్టాలు తీసుకొచ్చి బీజేపీ ప్రభుత్వం ఇబ్బంది పెట్టింది. ఆఖరికి ఈ చేనేత రంగం మీద కూడా ఇబ్బంది పెడుతుంది. తర్వాత దేశంలో ఉండేటువంటి 70-80 కార్మిక సంఘాలను రద్దు చేసింది. అసలు ఏం చేస్తుంది ఈ ప్రభుత్వం, ఏం చేయదలుచుకున్నది జాతీయ ప్రభుత్వం ఆలోచించాలి. మరి ఏడాది క్రితం శ్రీలంకలో రాజపక్షాన్ని వెళ్ళగొట్టారు ప్రజలు ముందుకొచ్చి, నినాక మొన్న బంగ్లాదేశ్లో వెళ్ళగొట్టారు. మరి భారతదేశంలో కూడా అలాంటి పరిస్థితి వస్తుందా అని ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ప్రజలకు ఎప్పుడైతే కడుపు కాలేటువంటి జోలికి పోతే ఆ జోలికి పోయేటువంటి కాలిపోతాడు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి భారతదేశంలో ఉండేటువంటి ఉపాధి సంఘాలకు, వృత్తి సంఘాలకు ఇబ్బంది కలిగిస్తున్నటువంటి జాతీయ ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి అని ఈ సందర్భంగా ప్రతిదీ ప్రైవేట్ చేస్తుంది. రైల్వే ప్రైవేటు, షిప్పులు ప్రైవేటు, మరి ఎల్ఐసి ప్రైవేటు. అసలు ప్రైవేట్ కాదు ఏంది? ఒక పెళ్లికి 5,000 కోట్లు పెడితే మొత్తం అది జియో దాంట్లో రిలయన్స్ కంపెనీ పెడితే మరి అది రూపాయలు పెంచరు. ఒకరోజు తక్కువ ధరాన్ని ఒక 50 రూపాయలు 100 రూపాయలు పెడితే అది పెద్ద మన దేశంలో చచ్చిపోయే పిల్లగానికి 5,000 పెళ్లి, 5,000 కోట్ల పెళ్లి చేసిరు. మరి ఆలోచించాలి భారతదేశంలో ఉండే ప్రజలందరం. మరి దీనికి వచ్చి ఏడ్చుడు కాదు, ఉన్న తిప్పళ్ళు మాట్లాడు కాదు, దీన్ని ఎట్లా తిరగబడదాం? స్వాతంత్రం ఇంగ్లీష్ వాడు పోవడానికి ఎంత ఇబ్బంది అయిందో ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ చేతికి కష్టం వచ్చినప్పుడు మనందరం ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
దినోత్సవ శుభాకాంక్షలు మరియు వచ్చిన పుర ప్రముఖులకు అందరికీ చేనేత వస్త్ర శుభాకాంక్షలు. చేనేత వస్త్రాలను ధరిద్దాం, నేతన్నకు చేయూతనిద్దాం.
జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో మరి కొండా లక్ష్మణ్ బాపూజీ గారికి నివాళులర్పించి మరి ఇక్కడ పద్మశాలి చేనేత వస్త్ర కళాకారులందరూ కూడా ఇక్కడికి వచ్చి వారికి ఘనంగా నివాళులు అర్పించారు. చేనేత అనేది ఒక మానవాళి మనుగడ ముందుకు సాగాలంటే వస్త్రం బట్ట పొట్ట అన్నట్టు బట్ట వారి పొట్టకూటి కోసమేమో వ్యవసాయం ఉండాలి వారి దినచర్యలో భాగంగా. మరి నాగరికతను నేర్పిన మన దేశానికి మరి ప్రపంచ మానవాళికి నాగరికతను నేర్పిన వస్త్రం అనేది, వస్త్ర పరిశ్రమ అనేది చేనేత నుంచే మొదలైంది. మరి ఆ చేనేతను ఈరోజు కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద, ప్రభుత్వాల మీద కూడా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ప్రపంచానికే వస్త్రాన్ని అందిస్తున్న మన భారతదేశం నుంచి ఎక్కువ శాతము మన భారతదేశం నుంచి, అందులో మరీ ముఖ్యంగా మన తెలంగాణ నుంచే వస్త్రం అనేది అందుతుంది. తెలంగాణ నుంచే చేనేత అనేది ముందు ఏర్పడిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి చేనేత కళాకారులను ఎంతో గొప్ప నైపుణ్యం కలిగి మరి చేనేతను కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి చేనేత అంటేనే మరి ఎన్నో కళలను నైపుణ్యం కలిగి మరి గొప్పగా పోచంపల్లి కానివ్వండి, గొల్లభామ చీరలు కానివ్వండి, ధర్మవరం కంచి ఇలాంటి వస్త్రాలను అందిస్తూ మరి ఎంతో సృజనాత్మకతను, నైపుణ్యతను జోడించి కళాత్మకంగా నేతను నేస్తున్న కళాకారుల కళా నైపుణ్యం కలిగిన నేతన్నలందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంకా మున్ముందు కూడా ప్రభుత్వాలు ఇంకా దృష్టి సారించి వాళ్లకు సబ్సిడీలను మరి ఇతర పరిశ్రమలు పెట్టుకునేందుకు వాళ్ళను ఒక వెన్నుతట్టి ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంకా మున్ముందు మంచి రోజులు తీసుకురావాలి నేతన్నలకు. ఏ ఆస్తులు డబ్బులు ఎన్నున్నా ముఖ్యంగా మానవాళికి ఎంతో అవసరం కాబట్టి దాన్ని కాపాడుకోవాల్సిన అవసరం మనందరి మీద ఉన్నదని తెలియజేసుకుంటూ జై నేతన్న.
అంబేద్కర్ చౌరస్తా, అక్కరపేట చౌరస్తాకు మేము పద్మశాలులు అందరం కలిసి ఈ కార్యక్రమం చేస్తున్న సందర్భంలో మాకు అందరికీ సహకరించిన కుల భవనందరికీ మరియు అలాగే మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి ఆకుల రజిత వెంకన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే సింగిల్ విండో చైర్మన్ సుమర్శెట్టి శివయ్య గారికి, అలాగే కౌన్సిలరు చిత్తారి పద్మ రవీందర్ గారులకు మరియు మా కాంగ్రెస్ సీనియర్ నాయకులు కేడీ లింగమూర్తి గారికి, అలాగే హసన్ గారికి, మన మేకల వీరన్న గారికి, మా పద్మశాలి బిడ్డ కవి రచయిత వడపల్లి మల్లేశం గారికి, అలాగే మా కుల బాంధవులకు మండల అధ్యక్షులు మహిళా నాయకురాలు అరుణ కన్యాకుమారి గారు మరియు తదితర విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, పట్టణ ప్రధాన కార్యదర్శి కొండ సతీష్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమం ముగించినాను.
వర్ధిల్లాలి మండల కమిషన్, అమలు చేయాలి మండల కమిషన్ సిఫార్సులను, అమలు చేయాలి మండల కమిషన్ సిఫార్సులను.
మన రవణ హసన్ కొంచెం వెనక వాళ్ళు అందరూ వస్తారు, కవర్ అవుతారు.
ఎందుకు?
వేణు
లేట్గా వచ్చిన వాళ్ళకి 100 రూపాయలు పెనాల్టీ.
జై పద్మశాలి, జై మార్కండేయ, జై పద్మశాలి, జై చేనేత. చేనేత కార్మికుల ఐక్యత, చేనేత కార్మికుల ఐక్యత, పద్మశాలి.